ఈరోజు రేవంత్ సర్కారు తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ బీసీ సమాజాన్ని యావత్ నిట్ట నిలువున మోసం చేసినటువంటి తీరు ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఉన్నాం. వచ్చేటువంటి రోజుల్లో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని స్థానిక ఎలక్షన్లో బొందబెట్టి బీసీలు తిరగబడాలని చెప్పేసి కూడా పిలుపునిస్తూ ఉన్నాం. ఈరోజు సుమారుగా 40 లక్షల మంది బీసీ జనాభాను, ఉన్నటువంటి జనాభాను ఈరోజు సచ్చిన జనాభా కింద లెక్కగట్టి లేని జనాభాను, అగ్రవర్ణాలకు ఉన్నటువంటి జనాభాను పెద్దదిగా చేసి చూపెట్టిన తీరు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ గమనించాలి. ఈరోజు గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో 51% బీసీ జనాభా చూపెట్టడంతో పాటు అట్లాగే 10% మైనార్టీకి సంబంధించినటువంటి వాళ్ళను కూడా చూపెట్టడం జరిగింది. అంటే సుమారు 60%. దాన్ని ఈరోజు ఈ 42%లోనే ఈ 10% ముస్లిం మైనార్టీ జనాభాను తీసుకొచ్చి కూడా కలిపి ఈరోజు బీసీలకు తీరని అన్యాయం చేస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి సుస్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ యొక్క తీరు ఈరోజు కులగణన వెంటనే, బీసీ కులగణన వెంటనే మళ్ళా రిసర్వే చేయించాలి. ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ బిడ్డలందరూ ఏకమై ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని మనం గద్దె దించేదాకా మనం పోరాటాలి. పోరాటం చేస్తూ మన హక్కుల సాధన కోసం మనం పనిచేయాల్సిన కోరుతా ఉన్నాను. దాంతోపాటుగా ఈరోజు మన గొంతుగా వినిపించినట్టయితే మనల్ని అట్టడుగు స్థాయిలో తొక్కేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఈరోజు ఎస్సీ సోదరులు కూడా ఒక 2% శాతం జనాభాను తక్కువ పెట్టారు. సుమారు గత ప్రభుత్వంలోనే, కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే 14 లక్షల పెళ్లిళ్ళు జరిగినాయి. సుమారు 15 లక్షలంత వరకు కూడా కేసీఆర్ కిట్లు ఇచ్చారు. అంటే ఈ కొత్త కుటుంబాలన్నీ ఈ సర్వేలో చూపెట్టకపోవడానికి దానిలో అంతర్యం ఏమిటి? ఈరోజు బీసీ జనాభాను తక్కువ చేసి చూపెట్టడానికి దీనిలో అంతర్యం ఏంటిదని చెప్పేసి ప్రజలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను.